Jabardasth anchor anasuya పరిచయం అవసరం లేని పేరు. న్యూస్ రీడర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఎంటర్టైన్మెంట్ యాంకర్గా మారి సినిమాల్లో సక్సెస్ అయిన బ్యూటీ. తెలుగు రాష్ట్రాల రంగమ్మత్త ఈ అనసూయ. అలాంటి బ్యూటీ ఇప్పుడు కొత్త కాంట్రవర్సీలో ఇరుక్కుంది. తనకు నచ్చని కామెంట్ ఎవరు చేసినా సరే వారి అంతు చూసే వరకు వదలదు అనసూయ. ఎవరు ఏమనుకున్నా తాను చెప్పాలనుకున్న ఆన్సర్ చెప్పి తీరుతుంది. అదే ప్రతిసారి వివాదాలకు దారితీస్తుంది. సోషల్ మీడియాలో అనసూయ చేసే హడావిడి అంత ఇంత కాదు. ఆంటీ అన్నందుకు ఆ మధ్య కొందరిని ఓ ఆట ఆడుకుంది. అంతకుముందు ఫోన్ విరగ్గొట్టిన కేసుతో వైరల్ అయింది. తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతుందో కానీ అనసూయ ఎప్పుడూ ఇలా సోషల్ మీడియాలో ట్రెండింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఓ ప్రముఖ ఛానల్లో ఒక కొత్త షోకు అనసూయ యాంకర్గా చేస్తోంది. అమ్మాయిలకు సపోర్ట్ చేస్తూ అనసూయ, అబ్బాయిలకు సపోర్ట్ చేస్తూ sekhar master కనిపిస్తారు. వీరిద్దరి మధ్య గట్టి పోటీ జరగనుందని ప్రోమోలో చూపించారు. ప్రోమో చివర్లో పోటీకి సిద్ధమంటూ తను వేసుకున్న జాకెట్ను విప్పేసింది అనసూయ. దానిపై నెటిజన్లు నెగిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు. అనసూయ టార్గెట్ గా ఘాటు కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళందరికీ అనసూయ స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తోంది. ఏమైనా అంటే విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారని ఓ అమ్మాయి అంటే మీ మైండ్ సరిగా లేదు అంటూ ఇండైరెక్ట్ గా కౌంటర్ ఇచ్చింది అనసూయ. బుల్లితెరపై ప్రోగ్రామ్స్ లో అలాంటివి చేయకపోతే బెటర్ అని మరొక వ్యక్తి సలహా ఇస్తే దానికి కూడా భిన్నంగా రియాక్ట్ అయింది. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తులుగా మారుతున్న కాలాలను బట్టి, ఆడియన్స్ టేస్ట్ ను బట్టి కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటామని, అయినా మీ ప్రతాపమంతా చిన్న తెరకే పరిమితమా? పెద్ద తెర మీద ఎన్నో అభ్యంతరమైనవి వస్తున్నా మీరు బ్లాక్ బస్టర్స్ చేస్తారు. పైగా షో మొత్తం చూసే వరకు కూడా మీ జడ్జిమెంట్స్ ఆగవు. అది కేవలం ప్రోమో మాత్రమే, అంటే దానికి ముందు వెనుక వేరే కథ ఉంటుంది. అది అభ్యంతరకరమా కాదా అనేది ఎవరి లిమిట్స్ ను బట్టి వారికి ఉంటుంది. కొందరికి ప్యాంట్ షర్ట్ కూడా చాలా ఇబ్బందే అంటూ కౌంటర్ ఇచ్చింది. అనసూయ కౌంటర్ ఇప్పుడు విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కు కోపం తెప్పిస్తోంది. రౌడీ ఫ్యాన్స్ కు అనసూయకు మధ్య సోషల్ మీడియాలో ఎప్పుడూ యుద్ధం జరుగుతూ ఉంటుంది. అనసూయ ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటారు వాళ్ళంతా. అయితే ఇప్పుడు కొత్త ప్రయత్నం అంటూ అనసూయ చేసిన కామెంట్లపై విజయ్ ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. పెద్ద స్క్రీన్ కు టీవీకి తేడా తెలియదా అనసూయ, ఎందుకు నోరు పారేసుకుంటున్నావంటూ డైరెక్ట్ మాట అనేస్తున్నారు. మారుతున్న కాలానికి ఫ్యాన్స్ ఇష్టాలకు అనుగుణంగా మారాలి అన్నావు, బాగుంది. మరి అదే పని ఇప్పుడు విజయ్ చేస్తే ఎందుకు ఓవర్ చేశావంటూ నిలదీస్తున్నారు. లైగర్ విడుదలై ఫ్లాప్ అయినప్పుడు కర్మ ఫలితం అంటూ అనసూయ ట్వీట్ చేశావు, అలాంటి నువ్వా ఇప్పుడు నీతులు చెప్తున్నావంటూ గరమవుతున్నారు. ఇక ఖుషి సినిమా టైంలో the Vijay Devarakonda అనే పోస్టర్ రిలీజ్ అయితే ది అనే అక్షరాన్ని ప్రస్తావిస్తూ ఏమిటి పైత్యం అంటూ సెటైర్లు వేశావు కదా, అప్పుడేమైంది నీ బ్రాడ్ మైండ్ అంటూ తిట్లు మొదలు పెట్టారు. అభిమానుల కోసమే విజయ్ అలా చేశాడు అనుకుంటే అయిపోయేది కదా అంటూ ప్రశ్నిస్తున్నారు. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త రచ్చ మొదలైంది. మరి అనసూయ వివాదం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి మరి.